స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Nandamuri Taraka Rama Rao ఈ పేరు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో సెంటర్ పాయింట్. టీడీపీ అంటేనే ఎన్టీఆర్ పెట్టిన పార్టీ. కానీ ఇప్పుడు Jr NTR పేరు మాత్రం నందమూరి కుటుంబ సభ్యులకు నచ్చడం లేదు. ఇటు టీడీపీతో పాటు బాలయ్యకు, చంద్రబాబు నాయుడు, లోకేష్లకు అస్సలే పడ్డం లేదు. ఇన్నాళ్లు రహస్యంగా ఉన్న వారి విముఖత ఎన్టీఆర్ ఘాట్లో పెద్ద ఎన్టీఆర్ వర్ధంతి రోజున బట్టబయలైంది. ఎన్టీఆర్ ఘాట్లో Jr NTR ఫ్యాన్స్ భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే ఉదయమే హడావిడి లేని సమయంలో Jr NTR కళ్యాణ్ రాములు వచ్చి తమ తాతకు నివాళులు అర్పించి వెళ్లిపోయారు. ఇక ఆ తర్వాత బాలయ్య తన అనుచరులతో వచ్చారు. కానీ అక్కడ Jr NTR కళ్యాణ్ రాముల ఫ్లెక్సీలను చూసి బాలయ్యకు సర్రున కాలిపోయింది. వాటిని వెంటనే తీసేయమని తన అసిస్టెంట్లను ఆదేశించారు బాలయ్య. ఆ తర్వాత బాలయ్య వెళ్లిపోగానే ఫ్లెక్సీలను తొలగించారు. ఇది తెలిసిన అభిమానులు ఏకంగా ఆ తర్వాత ఎన్టీఆర్ ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేసి మరీ మళ్లీ అక్కడే ఉంచారు. దీంతో Jr NTR కు నందమూరి కుటుంబానికి, నారా కుటుంబానికి మొత్తానికే లింకు తెగిపోయిందని తేలిపోయింది. అయితే మరి బాలయ్యకు మాత్రమే ఎన్టీఆర్ ఘాట్పై హక్కు ఉందా? సరిగ్గా చెప్పాలంటే అది పబ్లిక్ ప్రాపర్టీ. తెలుగు ప్రజల ఆరాధ్య దైవంగా ఎన్టీఆర్ను అందరూ చూస్తారు. కానీ బాలయ్యకు Jr NTR ఫోటోలు చూస్తేనే కడుపులో ఎందుకు మండుతోంది? ఎక్కడ చెడింది? జూనియర్ పై నారా కుటుంబం కూడా ఎందుకు చిరాకు పడుతుంది, దూరం పెడుతుందంటే మాత్రం ఇది చాలా ప్రీ ప్లాన్డ్ గా చేస్తున్న కుట్ర అని చెప్పక తప్పదు. nandamuri taraka rama rao కొడుకు హరికృష్ణ, ఆ హరికృష్ణ కొడుకు Jr NTR. ఇక వంశంలో తేడా ఎక్కడిదంటే మాత్రం లేదు. ఎవరు అవునన్నా కాదన్నా కూడా Jr NTR nandamuri taraka rama rao మనవడే. కానీ ఇక్కడ రెండు ఈగోలు బాలయ్య, చంద్రబాబు నాయుడులను దెబ్బతీస్తున్నాయి. మొదటి నుంచి కూడా నందమూరి కుటుంబం Jr NTR ను, అతని తల్లి శాలినిని చాలా హీనంగా చూశారు, అగౌరవపరిచారు కూడా. ఎందుకంటే దానికి ఫ్లాష్ బ్యాక్ ఉంది. కర్ణాటకకు చెందిన శాలిని కుటుంబం హైదరాబాద్ లో స్థిరపడ్డారు. అయితే శాస్త్రీయ నృత్యంలో శాలిని గొప్ప పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత కుటుంబ అవసరాల కోసం ఆమె టీచర్ గా మారారు. అయితే రోజు శాలిని ఎన్టీఆర్ ఇంటికి వచ్చి అందరికీ ట్రైనింగ్ ఇచ్చేవారు. ఈ క్రమంలోనే ఇంట్లోనే ఉంటున్న హరికృష్ణతో పరిచయం స్నేహంగా మారింది. చాలా సార్లు తన కారులోనే హరికృష్ణ ఆమెను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వచ్చేవారు. అలా ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఇలా కొన్నాళ్ల పాటు రహస్యంగా ఇద్దరు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత ఎన్టీఆర్ కుటుంబ సభ్యులకు ఈ విషయం తెలియడంతో డాన్స్ టీచర్ గా శాలినిని తొలగించారు. కానీ అప్పటికే పెళ్ళై పిల్లలున్న హరికృష్ణ శాలినితో పేకలోతు ప్రేమలో పడిపోయారు. అయితే హరికృష్ణకు తండ్రి ఎన్టీఆర్ అంటే భయం, గౌరవం ఎక్కువగా ఉండేవి. ఆయనకు తెలిస్తే ఎక్కడ తనను తిడతారో అన్న భయంతో శాలినిని రహస్యంగా బెంగళూరులో కొన్నాళ్ల పాటు ఉంచారు. ఆ తర్వాత Jr NTR పుట్టారు. అప్పుడు తారక రామ్గా పేరు పెట్టుకున్నారు హరికృష్ణ. అయితే చివరకు ధైర్యం చేసి తన కొడుకు ఎవరూ లేని అనాథ కావద్దు, విశ్వవిఖ్యాత నటుడిగా పేరున్న రామారావు మనవడిగా గుర్తింపు తెచ్చుకోవాలనుకున్నారు హరికృష్ణ. ఆ తర్వాత తాను శాలినిని పెళ్లి చేసుకున్నానని, ఏకంగా మీ మనవడు ఇతనేనంటూ ఎన్టీఆర్ ని చేతుల్లో పెట్టేశారు హరికృష్ణ.
చిన్నారిని చూడగానే సంతోషించారు ఎన్టీఆర్. ఏం పేరు పెట్టావని అడగ్గా తారక రామ్ అని పెట్టుకున్నానని చెప్పారు హరికృష్ణ. తారక్ అని పిలుస్తాననగా వద్దు, పేరు మార్చు, వీడిది నా అంశ, నా పోలికలున్నాయి, nandamuri taraka rama rao అని నేటి నుంచి పేరు మారుస్తున్నానని సంతోషంగా చెప్పారు. అంతేకాదు, ఇక నువ్వు కూడా నా కోడలవే అని శాలినిని కూడా ఆశీర్వదించారు ఎన్టీఆర్. కానీ శాలినిని ఎన్టీఆర్ తప్ప కుటుంబ సభ్యులెవరూ కూడా నందమూరి కోడలుగా అంగీకరించలేదు. హరికృష్ణ మొదటి భార్యను మాత్రమే కోడలుగా గుర్తిస్తున్నామని చెప్పారు. దీంతో హరికృష్ణపై కూడా కుటుంబ సభ్యులు ఆంక్షలు పెట్టారు. అలా అనగానే నందమూరి హరికృష్ణకు కూడా దూరంగానే పెరిగాడు jr NTR. కానీ జూనియర్ ఎన్టీఆర్ని మాత్రం తండ్రి దగ్గరకు తీసుకెళ్లేవారు హరికృష్ణ. అలా తాతతో జూనియర్ ఎన్టీఆర్కు అనుబంధం పెరిగింది. nandamuri taraka rama rao స్వయంగా నిర్మించిన బ్రహ్మర్షి విశ్వామిత్రలో jr NTR భరతుడి వేషంలో చిన్నప్పటి క్యారెక్టర్లో కనిపించారు. అయితే తాతకు దగ్గరైన ఎన్టీఆర్ నందమూరి కుటుంబ సభ్యులకు మాత్రం దగ్గర కాలేకపోయారు. ఎందుకంటే అందరూ ఎవరికో పుట్టిన కొడుకుగానే ఎన్టీఆర్ను చూశారు. నందమూరి కుటుంబ సభ్యుల ఇంట్లో వేడుకలు, పెళ్లిళ్లు ఏవైనా సరే శాలినికి ఆహ్వానం ఉండేది కాదు. జూనియర్ ఎన్టీఆర్ను ఎవరూ దగ్గరకు తీయంది కాక హరికృష్ణ ఉంచుకున్న ఆవిడకు పుట్టాడని ప్రచారం చేశారు సొంత కుటుంబ సభ్యులు. వీళ్ళంతా కార్లలో తిరుగుతుంటే jr NTR ఆటోల మీద, సైకిల్ మీద తిరిగేవాడు. కానీ ఎన్టీఆర్ కు చిన్నప్పటి నుంచే భరతనాట్యం నేర్పించారు తల్లి శాలిని. అందుకే ఎన్టీఆర్ బెస్ట్ డాన్సర్ అయ్యారు. ఇక ఎన్టీఆర్ పెరిగే కొద్దీ తాత పోలికలు స్పష్టంగా కనిపించడంతో అంతా షాక్ అయిపోయారు. అదే వారికి మొదటి దెబ్బ. మెల్లిగా బాలరామాయణం ద్వారా ఎన్టీఆర్ తెరగ్రహణం చేశారు. ఆ తర్వాత నిన్ను చూడాలని సినిమాతో హీరోగా పరిచయం అయ్యారు jr NTR. నాడు కూడా తండ్రి హరికృష్ణ కొడుకును మీడియా ముందు తీసుకొచ్చి ఏనాడు కూడా ప్రమోట్ చేయలేదు. మొత్తానికి నందమూరి కుటుంబానికే దూరంగా ఉంటూ వచ్చారు ఆయన. కానీ ఎన్టీఆర్ మాత్రం తాత బాబాయ్ అంటూ బాలయ్యను కూడా పొగుడుతూ ముందుకు సాగారు. స్టూడెంట్ నెంబర్ 1 మూవీ తర్వాత ఎన్టీఆర్ పేరు అందరికీ తెలిసింది. ఇక ఆది సినిమాతో హీరోగా నిలబడ్డాడు ఎన్టీఆర్. బాలయ్య తర్వాత నందమూరి నటవారసుడు ఎన్టీఆర్ అనే ప్రచారం బలంగా సాగింది. ఆ తర్వాత సింహాద్రితో స్టార్ అయిపోయాడు jr NTR. ఇక సినిమా విషయంలో ఎన్టీఆర్ ను జనం ఆశీర్వదించేశారు. నందమూరి కుటుంబం దూరం పెట్టిన జనం ఎన్టీఆర్ నటన చూసి ఆశీర్వదించారు. అలా బిగ్గెస్ట్ స్టార్ గా ఎదిగారు ఎన్టీఆర్. RRR వరకు కూడా ఎన్టీఆర్ ను ఎవరూ ఆపేవారే లేరు. వాస్తవానికి నందమూరి కుటుంబానికి సినిమాయే కీలకం. కానీ రాజకీయం అనేది కూడా టీడీపీ రూపంలో వారికి దగ్గరగానే ఉంది. కాకపోతే పార్టీ నారా చంద్రబాబు నాయుడు చేతిలోకి వెళ్ళిపోయింది. jr NTR నాన్న శ్రీనివాసరావు కూతురును పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్టీఆర్ కు రాజకీయ రంగు పులిమాడు నాటి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. వైసీపీని ఓడించేందుకు రాష్ట్రమంతా jr NTR చేత ప్రచారం చేయించారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముందు ఆ హవా ఏమాత్రం పనిచేయలేదు. ఫలితం మొత్తం రివర్స్ అయిపోయింది. అయితే ఎన్టీఆర్ స్టార్ అయ్యాక హరికృష్ణ తన ఇద్దరు కొడుకులను అంటే కళ్యాణ్ రామ్ సహా మీడియా ముందు గర్వంగా వారి కొడుకులను చెప్పుకునేవారు. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ రోజు రోజుకు ఎదుగుతున్న తీరు చూసి ముచ్చటపడ్డారు హరికృష్ణ. అయితే హరికృష్ణకు రాజ్యసభ రెన్యువల్ చేయకుండా నాడు చంద్రబాబు నాయుడు పక్కన పెట్టేశారు. అంతేకాదు హరికృష్ణ గురించి ఇంటర్నల్ గా కూడా బాబు చెడుగా దూషించారనే కమెంట్స్ వినిపించాయి. దీంతో విభేదాలు మొదలయ్యాయి. బాలయ్య కూడా పరోక్షంగా కమెంట్ చేయడం మొదలుపెట్టారు. అయితే హరికృష్ణ కూడా కమెంట్స్ చేయడంతో నందమూరి కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. అంతేకాదు బాలకృష్ణ తన కూతురు బ్రాహ్మణిని లోకేష్ కిచ్చి పెళ్లి చేసిన తర్వాత నందమూరి నారా కుటుంబాలు మరింత దగ్గరయ్యాయి. మరోవైపు లోకేష్ ను ఫ్యూచర్ లీడర్గా అంటే టీడీపీ మొత్తాన్ని చేతుల్లో పెట్టేందుకు రంగం సిద్ధం చేశారు బాబు. దీంతో తనకు వృద్ధాప్యం రావడంతో చంద్రబాబు నాయుడు చాలా వ్యూహాత్మకంగా లోకేష్ ను పార్టీ ఫ్యూచర్ లీడర్గానే కాదు, గెలిస్తే సీఎంను చేసి మరీ పటిష్టంగా తన కొడుకును నిలబెట్టేందుకు వ్యూహం రచించారు. దీంతో జూనియర్ ఎన్టీఆర్ ను మెల్లిగా దూరం పెట్టడమే కాదు, సోషల్ మీడియాలోనూ ఎన్టీఆర్ ను నందమూరి ఫ్యాన్స్ లోని ఒక వర్గం దారుణంగా ట్రోల్ చేసుకుంటూ వచ్చింది. ఇక ప్రతి సందర్భంలోనూ జూనియర్ ఎన్టీఆర్ ను ఇటు పార్టీ అటు కుటుంబ వేడుకలకు దూరంగా ఉంచడం మొదలుపెట్టారు బాలయ్య, నారా చంద్రబాబు నాయుడు. తారకరత్న దశదిన కర్మ రోజు కూడా కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ను బాలయ్య ఘోరంగా అవమానించారు. అంతేకాదు, ఎన్టీఆర్ శత జయంతి వేడుకలకు ఎన్టీఆర్ ను ఆహ్వానించలేదు. దీంతో పక్కా ప్లాన్ తో టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ కు ఎలాంటి సంబంధం లేదని ప్రజలకు, టీడీపీ శ్రేణులకు క్లియర్ గా మెసేజ్ ఇవ్వడం మొదలుపెట్టారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ మామ నార్న శ్రీనివాసరావు వైసీపీలో చేరి బాబును నానా తిట్లు తిట్టారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ తన సొంత సోదరుడిలా, ప్రాణ స్నేహితుడిలా భావించే కొడాలి నాని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బాలయ్యపై ఫైర్ అవుతున్నారు. గుడివాడలో ఏకంగా హరికృష్ణ జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలతో కొడాలి నాని హల్చల్ చేస్తున్నారు. బాబుని రోజు నానా బండబూతులు తిడుతున్నారు. ఇటు జూనియర్ వెంట్రుక కూడా పీకలేరంటూ ఎన్టీఆర్ తరఫున మాట్లాడుతున్నారు నాని. ఇక్కడే విభేదాలు పతాక స్థాయికి చేరాయి. తమను ఎంత తిడుతున్నా, తన ఫోటోలు, తండ్రి హరికృష్ణ ఫోటోలు వాడుకుంటున్నా జూనియర్ ఎన్టీఆర్ కు అభ్యంతరం లేదు, తమను తిడుతున్నా మాట్లాడటం లేదని బాలయ్యకు చంద్రబాబుకు మరింత కోపం వచ్చేసింది. అయితే తనకు రాజకీయాలకు సంబంధం లేదని, నేనెవరి తరపున మాట్లాడనని గతంలోనే చెప్పారు ఎన్టీఆర్. అందుకే బయట ఎంత రచ్చ జరిగినా కూడా ఎన్టీఆర్ స్పందించడం లేదు. ఇటు బాలయ్య ప్రతి సందర్భంలో చేస్తున్న అవమానం కాస్త ఎన్టీఆర్ కు కోపం తెప్పించింది. మరోవైపు కళ్యాణ్ రామ్ సైతం వచ్చే ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలనే దానిపై తమ్ముడితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సంచలన ప్రకటన చేశారు. దీంతో మొత్తానికి మొత్తంగా Balayya versus junior NTR fight peaks కి చేరింది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పేరు కానీ పోస్టర్ కానీ కనిపిస్తే బాలయ్యకు చంద్రబాబుకు సర్రున కాలిపోతుంది. అందుకే ఎన్టీఆర్ ఘాట్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తీయించారు బాలయ్య. అయితే చంద్రబాబు నాయుడు వృద్ధాప్యంతో పక్కకు జరిగితే ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ పోటీగా తయారవుతాడో అన్న భయం అందరిలోనే ఉంది. ఎందుకంటే నటుడిగా నిరూపించుకున్నారు ఎన్టీఆర్. తెలుగు రాష్ట్రాల్లో భీకరమైన ఫాలోయింగ్ ఎన్టీఆర్ సొంతం. ఇప్పుడు పాన్ ఇండియా హీరో అయిపోయారు. రాజకీయ తెలివి ఉంది, తాత చరిష్మా ఉంది. కాబట్టి ఫ్యూచర్లో ఎన్టీఆర్ నుంచి లోకేష్ కు ముప్పేనని చాలా ప్లాన్డ్ గా చేస్తున్నారట. కాకపోతే ఎన్టీఆర్ కి ఇప్పుడు రాజకీయాలపై ఆసక్తే లేదు. హాయిగా, ఇంకా చెప్పాలంటే ప్రశాంతంగా మంచి సినిమాలు చేసుకోవాలి, సినిమా ఇండస్ట్రీకి కొత్త తరం వచ్చే వరకు నటించి ఆ తర్వాత పాలిటిక్స్ లోకి రావాలనేది జూనియర్ ఎన్టీఆర్ ప్లాన్ అంటున్నారు సన్నిహితులు. కానీ ఈలోపు బాలయ్య చంద్రబాబు ఎన్టీఆర్ మాత్రం ఎప్పుడూ వార్తల్లో ఉంచుతున్నారు. అయినా ఎన్టీఆర్ మాత్రం వాటిని అస్సలు పట్టించుకోవడం లేదు. దూరం నుంచి గమనిస్తున్నారంతే. జనం కూడా అలాగే చూస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో ఎదురు చూడాలి. మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.